ఆకాశం నిశ్శబ్దంగా ఉంది. అరణ్యం మధ్యలో వాన కురవబోతుందన్నట్లుగా గాలి మెల్లగా ఊదుతోంది. ఆ సమయంలో సీతాదేవి చెట్టు నీడలో కూర్చొని శ్రీరాముడి వైపు చూస్తోంది. ఆయన కళ్లలో త్యాగం ఉంది, ముఖంలో ధర్మం ఉంది. సీత కళ్లలో మాత్రం ప్రేమతో పాటు ఒక అనిర్వచనీయమైన భయం దాగి ఉంది. ఇది కేవలం భార్యాభావం కాదు, అది ఒక ప్రాణం మరో ప్రాణం కోసం తపిస్తున్న చూపు. ఒక చూపు, కాని ఆ చూపులో ఎంత తపస్సు ఉందో, ఎంత విశ్వాసం ఉందో దేవతలకే తెలుసు. సీతాదేవి జీవితమంతా రాముడి శ్వాసలో కలిసిపోయింది. రాముడు మాట్లాడకపోయినా ఆమెకు ఆయన హృదయం వినిపించేది. అలా వారి చూపులు మాటలకన్నా ఎక్కువగా మాట్లాడేవి. లంకకు సీతను తీసుకెళ్లినప్పుడు ఆ చూపు విరిగిపోయింది. కాని రాముడు ఆ చూపు జ్ఞాపకాలతోనే బతికాడు. ఆయన కళ్లలో సీత చూపు ప్రతిబింబంగా మారింది. ప్రతి అడుగులో ఆమె పేరు, ప్రతి యుద్ధంలో ఆమె ఆశీస్సులు. మనుషులు అనుకుంటారు ప్రేమ అనేది మాటలతో, హామీలతో ఉంటుంది అని. కానీ సీతారాముల మధ్య ప్రేమ మాటల్లో కాదు, చూపుల్లో, మౌనంలో, త్యాగంలో ఉంది. రాముడు యుద్ధానికి సిద్ధమయ్యే ప్రతిసారీ ఆ చూపే ఆయన ధైర్యంగా మారింది. సీత చూపు ఆయన కవచం అయింది. హనుమంతుడు లంకకు వెళ్ళినప్పుడు సీతాదేవిని చూసి మౌనంగా నమస్కరించాడు. ఆమె కళ్లలో కన్నీళ్లు, కాని ఆ కన్నీళ్లలో అగ్ని దాగి ఉంది. ఆ చూపు చూసిన హనుమంతుని హృదయం అగ్నిలా మారింది. అదే చూపు శక్తి అతనికి లంకను కాల్చే ధైర్యం ఇచ్చింది. సీత చూపు ప్రేమతో కూడిన శక్తి. తర్వాత యుద్ధం ముగిసింది. రాముడు సీతను చూశాడు, కాని ఆ చూపులో సంతోషం కంటే బాధ ఎక్కువ. సీత చూపులో మాత్రం ధర్మం ఉంది, నిశ్శబ్దం ఉంది. ఆ ఇద్దరి చూపులు మాట్లాడుకున్నాయి, మన బంధం ప్రేమకంటే గొప్పది, అది ధర్మం. ఆ చూపులు మనిషి జీవితానికి పాఠం చెబుతాయి. ప్రేమ అంటే కేవలం కలసి ఉండటం కాదు, విడిపోవడంలోనూ పరస్పర విశ్వాసం నిలబెట్టడం. సీత చూపు రాముడి ప్రాణం అయింది, రామచూపు సీతకు ధర్మం అయింది. జీవితంలో మనం ఎవరినైనా ప్రేమిస్తే, మన చూపుల్లో సత్యం ఉండాలి. అప్పుడు ఆ చూపే మన భక్తిగా మారుతుంది. సీత చూపు దేవత చూపు, రామచూపు దేవుని క్షమ. ఆ ఇద్దరి చూపులు కలిసినప్పుడు అది సృష్టి యొక్క పవిత్ర క్షణం. మనం భక్తిగా రాముని జపిస్తాం, కాని ఆ జపంలో సీత చూపు లేని భక్తి అసంపూర్ణం. ఎందుకంటే రాముని ప్రాణం సీత చూపులో ఉంది. అదే చూపు ఆయనను దేవునిగా నిలిపింది. ప్రేమకు గడువు లేదు, చూపుకు సరిహద్దు లేదు. సీత చూపు లాగా మన చూపు కూడా ఎవరికైనా ఆశ్రయం కావచ్చు. మన హృదయంలో ధర్మం ఉంటే, ఆ చూపు మన జీవితాన్ని మారుస్తుంది. చివరగా ఒక సత్యం, ప్రేమలో ధర్మం కలిసితే అది యుగాలకీ నిలుస్తుంది. రాముడు సీత చూపుతో శ్వాసించాడు, సీత రామ చూపుతో జీవించింది. ఆ చూపు మన భక్తిలో ఇంకా జీవిస్తోంది. ప్రతిసారి మనం శ్రీరామ అని పలికినప్పుడు, ఆ చూపే మన కళ్లలో మెరుస్తుంది.